గత ప్రభుత్వం అవగాహన లోపం వల్ల జరిగిన పొరపాట్లు రైతులకు గుదిబండలా మారిన నేపథ్యంలో వాటిని పరిష్కరించడమే ధ్యేయంగా తెలుగుదేశం ప్రభుత్వం రెవెన్యూ
సదస్సులను నిర్వహిస్తున్నారని ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే డాక్టర్ VM Thomas వెల్లడించారు. చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గం కార్వేటి నగర మండలం టీకేఎంపేట పంచాయతీలో రెవెన్యూ అధికారులు ఏర్పాటు చేసిన సదస్సుకు ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. రైతుల రెవెన్యూ సదస్సుల ద్వారా రెవెన్యూ సమస్యలు పరిష్కరించుకోవాలన్నారు. పార్టీకి పట్టుకొమ్మలైన కార్యకర్తలు, అభిమానులు విధిగా సభ్యత్వం నమోదు చేసుకుని ప్రయోజనాలను పొందాలని ఎమ్మెల్యే అన్నారు.
నా గుండెనా
చంగలరాయణ, మీ మండలం వాళ్ళంతా నిలబెట్టినా. మీరంతా మీరు అడ్డంగా నిలుచుకునేయండి, ఫోటోలు రాదు కానీ మీరు అడ్డంగా నిలుచుకునేయండి.
నేనే వస్తాను, నేనే వస్తాను. చూడండి, దారి ఇవ్వలేదంటే కూడా వేసి దానికి మీకోసం
అన్న అందరూ ఆపకరండి అన్న, ఆపకరండి.
అమ్మా నీకేం కాదు, అట్లా
జాతర చూసుకుని
దానికెందుకు అట్లాంటిదంతా నేను చెప్పినాను. అతను బాగా ఏ చెప్తే స్పందిస్తున్నాడు. పని చేస్తున్నాడు
ఏర్పాటు చేసాం. సుమారుగా 2000 మంది వచ్చారు. దాంట్లో మనం చూసినప్పుడు టోటల్గా చూసారంటే సుమారుగా ఒక 100 అప్లికేషన్ వస్తే పైనే వచ్చినాయి. అంటే మా భూమిని పక్కోళ్ళు కబ్జా చేసినారని, లేదంటే వేరే పార్టీ వాళ్ళు కబ్జా చేసినారని చెప్పేసి, లేదంటే మా భూముల్ని 22Aలో పెట్టేసినారని చెప్పేసి అన్ని చోట్ల కూడా ఈ కంప్లైంట్స్ రావడం జరిగింది. సో దీన్ని మనం చూసిన తర్వాత మ్యాక్సిమం ప్రాబ్లం వచ్చే రెవెన్యూ ప్రాబ్లమే అన్ని చోట్ల ఉంది. అందుకోసం మన ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు రెవెన్యూ సదస్సు అని పెట్టి ప్రతి పంచాయతీలో, ప్రతి నియోజకవర్గంలో పెట్టి అక్కడక్కడ ఉండే ప్రాబ్లమ్స్ అన్నీ కూడా సాల్వ్ చేయాలని చెప్పేసి దీనికి రెవెన్యూ సదస్సు అని టైటిల్ ఇచ్చి డిసెంబర్ 6 నుంచి జనవరి 6వ తేదీ వరకు అన్ని రాష్ట్రం మొత్తం అన్ని చోట్ల కూడా పెట్టాలని చెప్పేసి మన రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు దీన్ని మనం ఒక జీవో ఆర్డర్ ఇచ్చారు. సో దాని తర్వాత అన్ని చోట్ల బ్రహ్మాండంగా జరుగుతూ ఉంది. అక్కడక్కడే దీని మనం టైటిల్ ఏ దృష్టి ఏంటంటే తీసుకున్న అప్లికేషన్ ఊరికే నానబెట్టుకొని రేపురా ఎల్లుండిరా అని చెప్పకుండా దాన్ని అక్కడక్కడే సాల్వ్ చేయడమే దీని ముఖ్య ఉద్దేశం. సో కాబట్టి మ్యాక్సిమం కూడా సాల్వ్ అవుతుంది. సో ఇష్యూస్ ఏమేమి ఉన్నాయో దాని అన్నిటి కూడా మేము ఇమీడియట్గా పరిష్కరిస్తామని చెప్పేసి మీ అందరికి కూడా చెప్తున్నాను. 22A అనేది ప్రధాన సమస్యగా ఉంది. రైతు భూములను కూడా 22Aలో పెట్టేశారు. అంటే పొరంబోకులో, లేదంటే పట్టా లేదని చెప్పేసి, లేదంటే డాక్యుమెంట్ క్లియర్గా లేదని చెప్పేసి, లేదంటే గవర్నమెంట్ స్థలం అని చెప్పేసి పెట్టడం జరిగింది. సో బై మిస్టేక్గా జరిగి ఉండొచ్చు, లేదంటే గత పార్టీలో ఉండే వాళ్ళు కావాలనే పర్పస్ఫుల్ కూడా పెట్టి ఉండొచ్చు. అట్లా మీకు ఎవరికైనా అన్యాయం జరిగి ఉంటే దాన్ని ఎంఆర్ఓ దృష్టికి మీకు తీసుకొచ్చారంటే ఇమ్మీడియట్గా మీకు పరిష్కారం ఇచ్చి మీ భూములు మీకు ఇవ్వడమే మాకు ముఖ్య ఉద్దేశం. అదేవిధంగా చూసారంటే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనే ఒక డెడ్లీ యాక్ట్ని వస్తానే మన ముఖ్యమంత్రి గారు దాన్ని క్యాన్సిల్ చేసి అసెంబ్లీలో పెట్టి ఆ జీవోనే క్యాన్సిల్ చేశారు. సో కాబట్టి మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు, మీ భూములు మీకే ఉంటుంది. అదేవిధంగా పాస్బుక్లో కూడా తొందరగా ప్రింట్ అవుతుంది. రాజముద్రతో గవర్నమెంట్ సీల్ వేసి మీకు.